తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ 2025 2 రోజుల్లో ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు పోటీలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఎం మిస్ వరల్డ్ ఏర్పాట్లపై మంత్రులతోనూ రాష్ట్ర ముఖ్య అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇదే విషయంపై మా ప్రతినిధి సాగర్ మరిన్ని వివరాలు అందిస్తారు. సాగర్, మిస్ వరల్డ్ పోటీల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది?
సందీప్, హైదరాబాద్ లో ఈ నెల 10 నుంచి మిస్ వరల్డ్ పోటీలు 31 తేదీ వరకు జరగనున్నాయి. తెలంగాణ ఖ్యాతిని విశ్వమంతటా పరిచయం చేసేందుకు ఉపయోగపడేందుకు ఈ మిస్ వరల్డ్ 2025 వేడుకలు కనివిని ఎరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుంది. ఈ సందర్భంగా సీఎం నిన్న సోమవారం మంత్రులు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ పోటీలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించి విజయవంతం చేయాలని చెప్పారు. పోటీలకు ప్రపంచ వ్యాప్తంగా 116 దేశాల వాళ్ళు పాల్గొంటున్నారని, వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. పోటీదారులతో పాటు దేశ విదేశాల నుంచి పోటీలకు వచ్చే వారిని తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో స్వాగతించాలని, పోటీలు పూర్తయ్యే వరకు ఎవరికి ఇచ్చిన ఇక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా చూడాలని చెప్పి అధికారులకు సమర్థవంతంగా తమ అప్పగించిన బాధ్యతలు నిర్వహించాలని చెప్పి సీఎం ఆదేశించారు. మిస్ వరల్డ్ పోటీలో పోటీదారులకు హైదరాబాద్ లోని చార్మినార్, లాడ్ బజార్ తో పాటు తెలంగాణ తల్లి సెక్రటేరియట్ మరియు ఇతర రాష్ట్ర ఇతర ప్రాంతాలు పలు పర్యాటక ప్రాంతాలలో సందర్శించనున్నారు. ఈ నేపథ్యంలో వారికి అవసరమైన రవాణా వసతులు కల్పించాలని చెప్పి సమావేశంలో సీఎం చెప్పారు. అయితే ప్రారంభోత్సవానికి రాజకీయ నాయకులతో పాటు ప్రముఖ రంగాలలో ప్రముఖులను పిలవనున్నారు. అలా కొన్ని కొన్ని విద్యా సంస్థల వారు, ప్రభుత్వ విద్యా సంస్థల పిల్లలను కూడా ఈ
అలాగే సాగర్, ఈ మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన విదేశీయులు రాష్ట్రంలో పర్యాటక ప్రదేశాలు సందర్శించే అవకాశం ఉందని ఒక షెడ్యూల్ విడుదల చేశారు. ఈవెన్ IPL మ్యాచ్కి కూడా వాళ్ళు వెళ్తారని కూడా విడుదల చేశారు. సో ఇలాంటి ప్రదేశాలకు వెళ్లే సమయంలో ఎలాంటి భద్రతలు ఏర్పాటు చేశారు?
అయితే మిస్ వరల్డ్ పోటీదారులతో పాటు విదేశాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు నగరంలో పర్యటించే అవకాశం ఉన్నందున అయితే ఇప్పటికే విదేశీయులు పర్యటించే పర్యాటక ప్రాంతాల్లో కావచ్చు, అటు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కానీ, వర్షాలు వస్తే రోడ్డు పైన నీరు నిల్వకుండా, విద్యుత్ సరఫరా అంతరాయం లేకుండా చూడాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. అయితే ఈ నెల 12 హైదరాబాద్ లో సాంస్కృతిక వారసత్వం గొప్పతనాన్ని చాటించే తెలియజేసేందుకు చార్మినార్ లోని లాడ్ బజార్ లో Miss World contest heritage walk కూడా నిర్వహించున్నారు. అలాగే దాని తర్వాత చమాల ప్యాలెస్ ను సందర్శించి ఓల్డ్ సిటీలో ఈ పోటీదారులు పర్యటిస్తారు. అయితే వరంగల్లోని 1000 స్తంభాల గుడి దగ్గర వరంగల్ ను సందర్శించి యునెస్కో వారసత్వం గుర్తింపు పొందిన రామప్ప ఆలయాన్ని కూడా సందర్శించనున్నారు. అయితే కాకతీయ యుద్ధానికి రంగానికి వెళ్లే ముందు ప్రదర్శించే పేరణి నృత్యాన్ని కూడా రామప్పలో ఈ పోటీదారులు తిలకించనున్నారు. తెలంగాణ అతి పెద్ద పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట ఆలయాన్ని కూడా సందర్శించారు. పోచంపల్లి వస్త్రాల తయారీ ప్రదర్శన ప్రత్యక్షంగా వీక్షించి రామోజీ ఫిలిం సిటీని కూడా సందర్శించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్యలు, పోలీసుల సిబ్బంది చేస్తున్న సేవలను, ముఖ్యంగా ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ని కూడా సందర్శించనున్నారు. అయితే సందీప్, మొత్తానికైతే